Sammakka Sarakka Part 2. యుద్ధం మొదలైంది. మహాయుద్ధం. సమ్మక్క వర్సెస్ రాజ్యం. రాజుకు ఎదురు నిలవడం అంటే ఆ రోజుల్లో మరణాన్ని ఆహ్వానించడమే. సైన్యం రాజుదే, ఆయుధాలు రాజుదే, అధికారం రాజుదే. కానీ అడవుల్లో నుంచి ఒక స్వరం లేచింది. సమ్మక్క. ఆమెకు తెలుసు, ఈ పోరాటం గెలుపుతో ముగియకపోవచ్చు, కానీ లొంగిపోవడం కన్నా పోరాడమే గొప్పది. యుద్ధానికి పిలుపు. అడవులు మేల్కొన్నాయి. సమ్మక్క పిలుపిచ్చింది. అది రాజ్యంపై యుద్ధానికి కాదు, ఆత్మగౌరవం కోసం పోరాటానికి. ఆ పిలుపు అడవుల్లో మార్మోగింది. చిన్న చిన్న గిరిజన గోత్రాలు ఒక్కటయ్యాయి. వాడి చేతుల్లో రాజ్యపు ఆయుధాలు లేవు, కవచాలు లేవు. ఉన్నది ధైర్యం, నమ్మకం, తల్లి మీద విశ్వాసం. తల్లి కూతురు యుద్ధభూమిలో. ఈ యుద్ధంలో సమ్మక్క ఒంటరిగా లేదు. ఆమె పక్కనే కుమార్తె సారక్క. తల్లి ముందుకు నడిస్తే కూతురు వెనుక కాదు, పక్కనే నడిచింది. సారక్క కళ్లలో భయం లేదు. ఆమెకు తెలుసు, ఇది చనిపోవడానికి వచ్చిన యుద్ధం కాదు, ఇది బానిసలుగా బ్రతకకూడదనే నిర్ణయం. కాకతీయ సైన్యం అహంకారంతో వచ్చిన శక్తి రాజు కోపగించాడు. అడవుల్లో ఉన్న గిరిజనులు రాజ్యానికి ఎదురు నిలుస్తారా అనే అహంకారంతో కాకతీయ సైన్యం కదిలింది. వేల మంది సైనికులు, భారీ ఆయుధాలు అడవుల్లోకి చొచ్చుకొచ్చారు. వాళ్లకనిపించింది ఇది చిన్న తిరుగుబాటేనని. యుద్ధం మొదలు. అడవుల్లో రక్తం మొదటి బాణం ఎగిరింది. ఆ వెంటనే అడవులు కంపించాయి. బాణాలు, కత్తులు, ఈటెలు. గిరిజనులు డప్పుల శబ్దంతో యుద్ధానికి దిగారు. ఆ శబ్దం భయం కాదు, పూర్వీకుల పిలుపు. రాజ్యపు సైనికులు అడవుల్లో దారి తప్పారు. ఎక్కడి నుంచి దాడి వస్తుందో వారికి తెలియదు. అడవే సమ్మక్క వైపు నిలిచింది. సమ్మక్క యుద్ధమే అయిన నాయకురాలు. సమ్మక్క కేవలం ఆజ్ఞలిచ్చే నాయకురాలు కాదు, ఆమె యుద్ధంలో ముందుండింది. ఆమె స్వరం వినిపిస్తే గిరిజన సేన ఉరికేది. ఆమె పడిపోయిన చోట 100 మంది నిలబడేవారు. అదే నిజమైన నాయకత్వం. సారక్క వీరత్వం. సారక్క తల్లికి నీడగా నిలిచింది. ఎక్కడ సమ్మక్క గాయపడుతుందో అక్కడ సారక్క గర్జించింది. ఆమె పోరాటం చూసిన గిరిజన యువత రెండు రెట్లు ధైర్యం తెచ్చుకుంది. తల్లి కూతురు యుద్ధభూమిలో అగ్ని జ్వాలలా మారారు. యుద్ధం పొడవు, త్యాగాల ధర. ఈ యుద్ధం ఒక రోజు కాదు, చాలా రోజులు సాగింది. అడవుల్లో రక్తం ప్రవహించింది. గిరిజనులు పడిపోయారు, సైనికులు పడిపోయారు. కానీ సమ్మక్క వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే ఈ యుద్ధం గెలుపు కోసం కాదు, గౌరవం కోసం. యుద్ధం ముగింపు కాదు, చరిత్రకు ఆరంభం. చివరికి సమ్మక్క తీవ్రంగా గాయపడింది. శరీరం బలహీనమైంది, కానీ ఆత్మ అచంచలం. ఆమె గ్రహించింది, ఈ పోరాటం ఇక్కడితో ఆగదు, ఇది తరతరాలకు స్ఫూర్తి అవుతుంది. ఈ యుద్ధం చెప్పే నిజం, ఇది కేవలం సమ్మక్క వర్సెస్ రాజ్యం కాదు, ఇది అణచివేత వర్సెస్ ఆత్మగౌరవం. ఇది భయానికి ఎదురు నిలిచిన ధైర్యం. అందుకే ఈ యుద్ధం చరిత్రగా మారింది. ఈరోజు కూడా మెడారం అడవుల్లో డప్పుల శబ్దం వినిపిస్తే అది యుద్ధానికి పిలుపు కాదు, అది తల్లి సమ్మక్క పిలుపు.
రక్తపాతం ఆగింది, అణచివేత వెనక్కి తగ్గింది, యుద్ధం ముగిసింది, ఆత్మగౌరవం గెలిచింది. తల్లి కూతురు చరిత్రగా మారారు, దేవతలుగా నిలిచారు. జై సమ్మక్క సారక్క, జై గిరిజన ఆత్మగౌరవం. తల్లి త్యాగం. దేవతగా మారిన సమ్మక్క. దీర్ఘకాలం సాగిన ఆ యుద్ధం, అడవులంతా రక్తంతో తడిసిపోయాయి. గిరిజనుల ఆత్మగౌరవం కోసం తల్లి సమ్మక్క చివరి వరకు పోరాడింది. కానీ ఆ పోరాటం ఆమె శరీరాన్ని బాగా గాయపరిచింది. బాణాల గాయాలు, అలసిన శరీరం, కానీ మనసులో మాత్రం భయం లేదు. శత్రువుల చేతిలో చనిపోవడం ఆమెకిష్టం లేదు. రాజ్యానికి లొంగిపోవడం అంతకంటే ఇష్టం లేదు. అప్పుడు సమ్మక్క ఒక నిర్ణయం తీసుకుంది. మరణం కాదు, లీనమవ్వడం. ఆమె నెమ్మదిగా అడవిలోకి నడిచింది, చెట్ల మధ్యగా. అడవి ఆమెను తన ఒడిలోకి తీసుకుంటున్నట్టుగా ఉంది. చివరికి ఒక పెద్ద చెట్టు దగ్గర ఆగింది. ఆ చెట్టును తాకి తన శ్వాసను అడవికి అర్పించింది. అక్కడే సమ్మక్క అంతర్ధానమైంది. ఆ రోజు నుంచి ఆ చెట్టు సాధారణ చెట్టు కాదు, అది తల్లి సమ్మక్క స్వరూపంగా మారింది. విగ్రహం లేదు, గోపురం లేదు, ప్రకృతే దేవాలయమైంది. గిరిజనుల నమ్మకం ఒక్కటే, తల్లి అడవిలోనే ఉంది, మనల్ని చూస్తూనే ఉంది. అప్పట్నుంచి ప్రతి జాతరలో ఆ చెట్టు ముందు తల వంచుతారు, కన్నీళ్లతో మొక్కుతారు, నమ్మకంతో పూజిస్తారు. సమ్మక్క చనిపోలేదు, ఆమె అడవిగా మారింది, ప్రజల ఆత్మగా మారింది.